స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడడంతో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ జూబ్లిహిల్స్ ఉప ఎన్నికపై దృష్టి సారించాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు జూబ్లిహిల్స్ ఎన్నికల్లో గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుండడంతో నియోజకవర్గంలో త్రిముఖ పోరు నెలకొంది. గెలుపు తమదంటే తమదనంటూ అన్ని పార్టీల నాయకులు ధీమాగా ఉన్నారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షోలో పాల్గొంటుండగా మంత్రులు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ నుంచి పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ రోడ్ షోలతో పాటు జనాల్లోకి వెళ్తూ ప్రచారం చేస్తున్నారు. ఇక బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, రఘునందన్ రావుతో పాటు స్థానిక నేతలు ప్రచారంలో పాల్గొంటున్నారు. దీంతో జూబ్లీహిల్స్లో త్రిముఖ పోరు నెలకొంది. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి బరిలో ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ మరోసారి మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెడుతోందని బీజేపీ ఆరోపించింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని విమర్శించింది. ఎన్నికల సందర్భంగా అభయహస్తం పేరుతో మేనిఫెస్టోను ప్రకటించిందని, మేనిఫెస్టోలోని మొదటి పేజీ హామీలను కూడా కాంగ్రెస్ అమలు చేయలేదని ఆరోపించింది. జూబ్లీహిల్స్ ఎన్నిక నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇరవై మూడు నెలల పాలనపై బూటకపు హామీలు, మోసపూరిత వాగ్దానాల పేరుతో బీజేపీ ఇవాళ ఛార్జ్ షీట్ విడుదల చేసింది. నాంపల్లిలోని పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో బీజేపీ స్టేట్ చీఫ్ రామచందర్రావు ఈ ఛార్జ్ షీట్ను విడుదల చేశారు. బీజేపీ ఛార్జ్ షీట్ విడుదల సందర్భంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ, గత ప్రభుత్వం దోచుకున్న సొమ్మును వసూలు చేస్తామని, ఇచ్చిన హామీలను అమలు చేస్తామని కాంగ్రెస్ ప్రకటించిందని, ఇప్పటి వరకు ఎన్నింటినీ తిరిగి వసూలు చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో మొదటి హామీగా ప్రతిరోజు ప్రజా దర్బార్ను నిర్వహిస్తామని చెప్పిన కాంగ్రెస్ ఎందుకు ప్రజా దర్బార్ నిర్వహించడం లేదో చెప్పాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు కమిషన్ల పేరుతో దోపిడీకి పాల్పడుతోందని రఘునందన్ రావు ఆరోపించారు. ఓవైపు రోడ్ షోలు, మరోవైపు స్వయంగా జనాల్లోకి వెళ్తూ ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అటు సోషల్ మీడియాలోనూ అధికార కాంగ్రెస్ను అడుగడుగునా ఎండగడుతున్నారు. తాజాగా కేటీఆర్ ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రజలకు అరచేతిలో స్వర్గం చూపించి అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు. ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ అటు ఫ్రీ బస్ పేరుతో భార్య డబ్బులను కూడా భర్త నుంచి వసూలు చేస్తోందని ఆరోపించారు. ఓటమి భయంతో రేవంత్ రెడ్డి ప్రజలను బెదిరిస్తున్నారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ఇచ్చిన హామీల గురించి అడిగితే అన్నీ బంద్ చేస్తామంటూ ప్రజలనే హెచ్చరిస్తున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్నో పథకాలు అమలయ్యాయని, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్ వంటి ఎన్నో ప్రజలకు ఉపయోగకరమైన పథకాలు సమర్థవంతంగా అమలయ్యాయన్నారు. ఇక కాంగ్రెస్ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షోలు నిర్వహిస్తుండగా మంత్రులు క్షేత్రస్థాయిలో ప్రచారం చేస్తున్నారు. తాజాగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రహమత్ నగర్ డివిజన్ పరిధిలో ఇంటింటి ప్రచారం చేశారు.
రాజీవ్ గాంధీ నగర్ నుంచి ప్రతిభా నగర్ వరకు నిర్వహించిన ప్రచారంలో మంత్రి పొంగులేటి పలు చోట్ల మాట్లాడారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ గెలిస్తేనే నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందన్నారు. మూడు పార్టీలు సమవుజ్జీలుగా పోటాపోటీగా ప్రచారం చేస్తుండగా ప్రజలు మాత్రం అన్ని పార్టీల నేతల ప్రచార కార్యక్రమాలకు హాజరవుతున్నారు. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందనేది మాత్రం నవంబర్ పద్నాలుగున తేలనుంది. Bureau report, Doordarshan news.